నినాదాలు చేయండి మీరు.
ఇది చెప్పండి మన భూములు మాకు
ఉద్యమం రైతుల ఉద్యమం రైతుల ఉద్యమం రైతుల ఉద్యమం రైతుల ఉద్యమం మా భూములు మాకు కావాలి మా భూములు మాకు కావాలి.
మా భూములు
ఏపీసీ భూములు డీనోటిఫై చేయాలి. ఏపీసీ భూములు డీనోటిఫై చేయాలి. ఏపీసీ భూములు డీనోటిఫై చేయాలి. భూములు డీనోటిఫై చేయాలి. రైతులకే రైతులు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి.
రైతులు న్యాయం జరగాలి. రైతులు న్యాయం జరగాలి. రైతులు న్యాయం జరగాలి. ప్రభుత్వం న్యాయం చేయాలి. ప్రభుత్వం న్యాయం చేయాలి. ప్రభుత్వం న్యాయం చేయాలి.
ఆ, సరే గత ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి మా గ్రామ ప్రజలంతా మొత్తం ఇదే ట్రబుల్లో ఉన్నారు. పెళ్లిళ్ళు చేసుకోవడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరగటం లేదు. నానా విధాలుగా ఉంటున్నారు. ప్రతి ప్రభుత్వం వస్తుంది మీ డీ నోటిఫై చేస్తా ఉంటున్నారు, చేస్తా ఉంటున్నారు, జరుగుతున్నది కానీ ఇప్పుడు జరగలేదు.
పైకి లాగదా ఇక్కడ కొంచెం దాన్ని లెవెల్
గత పదిహేను ఏడెనిమిదేళ్ల క్రితం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు కూ- కూడా నోటీస్ ఇచ్చారట. మాకు అందలేదు అది, దాన్ని బట్టి మేము చెప్పలేదు. కానీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు జరగలేదు. మధ్యరకంగా మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి మీకు ఏం కావాలని అడిగారు, భూమి కావాలని రైతులు అడిగారు. అడిగినా కూడా అప్పుడు కూడా మీకు భూమి కావాలి డబ్బు ఇస్తున్నారు, డబ్బు ఏం కావాలో చెప్పండి అన్నారు. మీరు అమ్మి రేట్లో సిరసంగా ఇమ్మని మీ అన్నాం. అప్పటి నుంచి ఈ వరకు ఏం తేలలేదు. న్యాయ- మొత్తం కలెక్టర్ అన్ని కూడా ఉద్యమం చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా పవన్ ఆ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వెళ్తాం.
ఉద్యమం చేసి ఉద్యమం చేస్తాం. అన్ని బద్దలు కొడతాం.